ఉండవచ్చు, ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉండవచ్చు, ఎంతో మందికి ధర్మకార్యములు చేస్తూ పాపం పోవాలని అనుకునేవారు ఎంతో మంది లేకపోలేదు ప్రియులారా. మన పాపం పోవాలంటే ప్రియులారా, మరి మనం నీతిమంతులుగా తీర్చబడాలంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన పరిశుద్ధమైన ఏ కళంకము లేని ఆయన రక్తముతో కడగబడాలి. కడగబడినట్లయితే ప్రియులారా, మన పాపం పోయి ఆయన ఏర్పాటు చేసిన నిత్య నివాసములోనికి మనం చేర్చబడతాం ప్రియులారా. ఈ లోకంలో మనం ఎంతకాలము జీవిస్తామన్నది ప్రియులారా మరి ఎవరికి కూడా తెలియదు, ప్రభుకు మాత్రమే తెలుసు. తల్లి గర్భములో రూపింపకమునుపే నేను ఎరిగితినని దేవుని వాక్యము యిర్మీయాకు ప్రత్యక్షమై చెప్పినప్పుడు ప్రియులారా నిజమే. మరి మనం ఎంతకాలము, 40 సంవత్సరాల, 50 సంవత్సరాల, 60 సంవత్సరాల, 70 సంవత్సరాల, బైబిల్ చెబుతా ఉన్నది అధిక బలమైన 80 సంవత్సరములు ప్రియులారా. మరి దినాల్లో చూస్తూ ఉన్నాం ఎంతో మంది ప్రియులారా వారి.